Angkrish Raghuvanshi ఇప్పుడే టీనేజ్ దాటి 20వ పడిలోకి అడుగు పెడుతున్న kolkata knight riders యువ బ్యాటర్ ఇతను. కిందటేడాదే ఐపీఎల్లోకి అరంగేట్రం చేసి ఆడిన ఫస్ట్ సీజన్లోనే kkr తరపున హాఫ్ సెంచరీ కొట్టిన రఘువంశీ చాలా ప్రామిసింగ్గా కనిపించి ఈ సీజన్లోనూ ఆ టీం తరపున ఆడే అవకాశాన్ని దక్కించుకున్నాడు. 151 కెరీర్ స్ట్రైక్ రేట్తో ఆడే రఘువంశీ నిన్న సన్ రైజర్స్తో మ్యాచ్లోనూ హాఫ్ సెంచరీ బాదేశాడు. ముందు రహానేతో కలిసి, తర్వాత వెంకటేష్ అయ్యర్తో కలిసి ఆరెంజ్ ఆర్మీ బౌలర్లను ఆటాడుకున్నాడు టీనేజర్ రఘువంశీ. 32 బాల్స్లో 5 ఫోర్లు, 2 భారీ సిక్సర్లతో 50 పరుగులు చేసి కమిందు మెండిస్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. రఘువంశీ కెరీర్లో ఇది రెండో హాఫ్ సెంచరీ, రెండు kkr తరపునే కొట్టాడు. అయితే ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొట్టిన రెండు హాఫ్ సెంచరీలను ఒకే రోజు సాధించడం. 2024 ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ మీద మ్యాచ్లో బరిలోకి దిగిన రఘువంశీ 27 బాల్స్లో 54 పరుగులు చేసి తన ఆగమనాన్ని ఘనంగా చాటుకున్నాడు. మళ్ళీ ఏడాది తర్వాత అదే ఏప్రిల్ 3న ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్పై 32 బాల్స్లోనే హాఫ్ సెంచరీ కొట్టి సరిగ్గా ఏడాది మారిన అదే రోజు హాఫ్ సెంచరీ చేసిన తొలి ఐపీఎల్ క్రికెటర్గా రికార్డు సృష్టించాడు. ఇంకా చిన్న కుర్రాడే కాబట్టి ఇలాగే దుమ్ము రేపితే బోలెడు ఫ్యూచర్ టీమిండియాలో స్థానం పక్కా అని ఇప్పటి నుంచే అంచనాలు వేస్తున్నారు క్రికెట్ ఎక్స్పర్ట్స్.